హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మనం ఫస్ట్ ఎఫర్మేషన్స్ ఏంటి, టుడేస్ అడ్వైజ్ ఏంటి అనేది చూద్దాం. సో ఈరోజు యూనివర్స్ మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, I have a powerful inner voice that guides me. Okay, next one, I trust my intuition and gut feelings. Okay, I attract positive and supportive people into my life. So ఈరోజు మీకు యూనివర్స్ ఇస్తున్న అడ్వైజ్ ఏంటి అని అంటే, మీరు పాజిటివ్ అండ్ సపోర్టివ్ పీపుల్ని మాత్రమే మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే మీరు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి. ఓకే, మీ చక్రా సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తే మీలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అండ్ మెడిటేషన్ చేసేవాళ్ళు, crystals వేసుకునే వాళ్ళు, కొంతమంది rudrakshalu వేసుకునే వాళ్ళు, వీళ్ళందరి దగ్గర కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అండ్ పాజిటివ్ థింకింగ్ కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర, మీరు గమనించారో లేదో. అండ్ యాక్చువల్గా చాలామంది పౌర్ణమి రోజు మెడిటేషన్ చేస్తూ ఉంటారు పాజిటివ్ ఎనర్జీ కోసం, అది కూడా చాలా మంచిది. అండ్ వీళ్ళ ఆరా కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది, అంటే అది పాజిటివ్ ఆరా అన్నమాట. ఆ ఆరా వల్ల పాజిటివ్ పీపుల్ వాళ్ళ లైఫ్లోకి వస్తారు. So I have a powerful inner voice that guides me. Me inner వాయిసే మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటుంది, చాలా పవర్ఫుల్ ఇన్నర్ వాయిస్. అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా మీకు, మీరు పాజిటివ్గా ఉంటే మీ ఇన్నర్ వాయిస్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. And positive thinking, positive thoughts ఇవన్నీ ఉండడం వల్ల మీరు చాలా స్ట్రాంగ్గా, ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ అవి రావు మీకు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలరు అనమాట. మీరు స్పిరిచువల్ పర్సన్ అయిపోతారు. ఓకే, సో ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, మీ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. Ace of swords. Okay, conversation ఏదో జరగబోతుంది మీ పర్సన్కి మీకు మధ్య. ఎస్, కాన్వర్సేషన్ ఏదో జరగబోతుంది. Eight of wands. ఈ రెండు కాన్వర్సేషన్ అంటే కమ్యూనికేషన్ కార్డ్సే ఈ రెండు. ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఉంది మీ ఇద్దరి మధ్య, అది చాలా కొన్ని ఇయర్స్ నుండి ఉండొచ్చు లేదా కొన్ని మంత్స్ నుంచి ఉండొచ్చు. దానికి సొల్యూషన్స్ అనేవి దొరకట్లేదు, మీకు దొరకట్లేదు, మీ పర్సన్కి లేదు. సో ఎందుకు అంటే మీ ఇద్దరి మధ్య డిస్కషన్స్ అనేవి లేవు. ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మీకు నచ్చినట్టు మీరు అనుకోవడం, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అనుకోవడం, ఇలాగ సర్దేసుకుంటున్నారు. సో మీరేంటంటే ఇప్పుడు ఆ టాపిక్స్ పైన హానెస్ట్ అండ్ డీపెస్ట్ కమ్యూనికేషన్ జరగబోతుంది. కమ్యూనికేషన్ లేని వాళ్ళ మధ్య కూడా కమ్యూనికేషన్ స్టార్ట్ అవబోతుంది. ఒక సడన్ డెసిషన్ కూడా ఏదో తీసుకోబోతున్నారు. అండ్ ఈ కమ్యూనికేషన్ అనేది లైటనింగ్ స్పీడ్తో రాబోతుంది. ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అలాంటి టైంలో ఆ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు ఈరోజు. ఇంకా తన లైఫ్లో జరిగిన బిట్రేయల్స్, ఆ మోసం, చీటింగ్ ఇవన్నీ తలుచుకొని ఇంకా బాధపడుతున్నారు. So again five of swords. So చాలా పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. లైఫ్ అనేది అసలు హోప్లెస్ అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో చాలా మెంటల్ స్ట్రెస్ అయితే భరిస్తున్నారు మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అది. అండ్ ఆ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో మీ పర్సన్ లైఫ్లో అదంతా కూడా ఎండ్ అయిపోతుంది. అంటే ఈ మోసం, ఈ చీటింగ్ ఇవన్నీ ఎవరు చేశారో తన లైఫ్లో వాళ్ళు రిలేషన్ని కట్ చేసుకుంటున్నారు కంప్లీట్గా మీ పర్సన్ నుండి. ఓకే, సో ఆ రిలేషన్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో మీ పర్సన్ కొంచెం ఫ్రీ అవుతారు. అప్పటి నుంచి ఒక హ్యాపీ లైఫ్ అయితే చూస్తారు. మీ పర్సన్కి కూడా సేమ్ ఓల్డ్ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలి అని ఉండేది, కానీ ఇప్పుడు తన మైండ్ సెట్ కూడా చేంజ్ అయింది. టాక్సిక్ పర్సన్, టాక్సిక్ రిలేషన్ వద్దు అనుకునే స్టేజ్కి వచ్చారు. సో మిమ్మల్ని తను ఇప్పుడు తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు. Knight of swords. So త్వరలోనే మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది. మిమ్మల్ని ఎప్పుడు మీట్ అవుదామా, ఎప్పుడు ఈ విషయాలన్నీ చెప్దామా అన్న యాంగ్జైటీతో మీ పర్సన్ ఉన్నారు. బట్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. Stuck and stagnant energy. ఈ ఎనర్జీ వల్ల మీ పర్సన్ ఏ ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేని స్టేజ్లో ఉన్నారు. అంటే ఏంటంటే మీ పర్సన్ది మేబీ ఒక చైల్డిష్ మెంటాలిటీ, ఇమ్మెచ్యూర్ పర్సన్ లాగా థింక్ చేస్తున్నారు. ఏదైనా ఒక అడుగు ముందుకేద్దామంటే చాలా విషయాలు ఆలోచిస్తున్నారు, కన్సిడర్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే సిచ్యువేషన్ ఎక్కడున్నది అక్కడే ఉంటుంది, ముందుకు వెళ్ళట్లేదు. కొంతమంది ఏమో అలా ఆలోచిస్తున్నారు. ఇంకొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే సేమ్ ఓల్డ్ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మళ్ళీ ఇంకొక రిలేషన్ ఎందుకు లైఫ్లో, సొసైటీలో పరుగు పోతుంది, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ కూడా కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ రిలేషన్, మీ రిలేషన్ ఇలా స్టక్ అయి ఉండిపోవడానికి కారణం ఏంటి అని అంటే థాట్ ప్రాసెస్ బాగాలేదు మీ పర్సన్ది, చాలా చైల్డిష్గా ఆలోచిస్తున్నారు.
అందుకే మీరు ఇమ్మెచ్యూర్ పర్సన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అలా హ్యాండిల్ చేయాలి మీరు, లేకపోతే ఈ సిచ్యువేషన్ అక్కడే ఉండిపోతుంది. మీరు ఒక spiritual person, high priestess energy మీది, చాలా హీలింగ్ ఎనర్జీస్ ఉంటాయి మీ దగ్గర. బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా కాంటాక్ట్ చేయట్లేదు ప్రజెంట్ అయితే. ఎప్పుడైతే మీరిద్దరు కాంటాక్ట్లోకి వస్తారో ఈ రిలేషన్కి ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది కనిపిస్తుంది. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. Wish fulfilment, 1111 card, Four of Wands. మీరు మీ విషెస్ అన్నీ కూడా త్వరలోనే ఫుల్ఫిల్ అయిపోయాయి అని చెప్తారు. త్వరలోనే అంటే అరౌండ్ 2025 Jan, 3 months పట్టొచ్చు. And the Emperor energy, me person ఇప్పుడు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, ఒక స్టేబుల్ పర్సన్. ఇప్పుడు చెప్పాను కదా, ఒక ఫాదర్లీ ఫిగర్ లాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఏదైనా ఒక పని చేయాలని అంటే అందరి కోసం ఆలోచించడం, అందరి మంచి కోసం ఆలోచించడం. ఓకే, సో జస్టిస్ ఏంటి, ఇన్జస్టిస్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటున్నారు. సో the emperor ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. అండ్ 8 ఆఫ్ సోర్డ్స్, ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ person. And Four of Swords again isolation కాదు ఇది, మెడిటేషన్ మోడ్లో ఉంటూ ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. అంటే గంటలు గంటలు ఇది వరకు స్లీప్లెస్ నైట్స్ గడిపేవారు మీ పర్సన్. బట్ ఇప్పుడు ఎక్కువసేపు నిద్రపోవడం, రెస్ట్ తీసుకోవడం అలాంటివి చేస్తున్నారు. ఎందుకంటే ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు ఇప్పుడు మీ పర్సన్. ఫ్యూచర్ మీతో చూస్తున్నారు. అండ్ ఆ ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవాలి అని అంటే ఒక కామ్ అండ్ పీస్ఫుల్ మైండ్ అనేది కావాలి. కాబట్టి అలాంటి మెడిటేషన్ మోడ్లో ఉండి తన ఫ్యూచర్ని తను డిజైన్ చేసుకుంటున్నారు. Page of Pentacles, sudden financial opportunity ఏదో రాబోతుంది మీకు. సడన్గా ఏదో మనీ వస్తుంది మీకు. ఓకే, ఏదైనా మీరు జాబ్ కోసం కానీ దేనికన్నా బిజినెస్ ఆపర్చునిటీ కోసం ఏదైనా ఎదురు చూస్తున్నట్టయితే అది రావచ్చు. లేదా ఇంకెక్కడి నుంచైనా సడన్లీ మనీ మీకు కలిసి రావచ్చు. ఓకే, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ అలాంటివి ఏమన్నా కూడా రావచ్చు. And Seven of Wands, boundaries, clear బౌండరీస్లో ఉన్నారు మీరు. క్లియర్ బౌండరీస్ అంటే మీ లిమిట్స్ ఏంటో మీకు తెలుసు. అండ్ మీరు మీకోసం మీరు నిలబడతారు, మీకోసం మీ ఇమేజ్ కోసం మీరు కష్టపడుతున్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్, ఇక్కడ again communication, apology and new love.
మీ పర్సన్ కాకుండా మీ లైఫ్లోకి ఇంకెవరో రాబోతున్నారు, ఒక న్యూ పర్సన్. బట్ ఈ పర్సన్ని మీరు ఫ్రెండ్ జోన్లోనే ఉంచుతారు. ఆ పర్సన్ని మీరు ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరు. ఓకే, న్యూ లవ్ అని మీ పర్సన్ మీ సెకండ్ ఆ పర్సన్ ఎవరైతే వస్తారో మీ లైఫ్లోకి వాళ్ళు అనుకోవచ్చు, బట్ మీరు యాక్సెప్ట్ చేయరు. Ace of Wands, strong passionate energy and new beginning. Okay, Seven of Swords again, cheating, betrayal, moving forward in life, juggling between two things. రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు మీ పర్సన్. అండ్ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు. చెప్పాను కదా నేను, అదే జరుగుతుంది. And world card again, 2 times world card వచ్చింది. మ్యారేజ్ కూడా కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్లో. మేబీ ఆఫ్టర్ 3 months మీ మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. Okay, so that old cycle ఏదైతే ఉందో కార్మిక్ సైకిల్, అది ఎండ్ అవుతుంది మీ లైఫ్లో కూడా. అండ్ న్యూ సైకిల్ బిగిన్ అవుతుంది. ఇక్కడ మనకి 2 వరల్డ్ కార్డ్స్ వచ్చినాయి, double confirmation. Okay, internet oriented business కూడా చేయొచ్చు మీరు, are me person కాదు, మీరు చేయొచ్చు. అండ్ ఈ reading ఎవరైతే చూస్తున్నారో ఈ reading అన్ని రాసుల వాళ్ళకి వర్తిస్తుంది. Yes, Two of Cups, soulmate connection. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీరు అండ్ మీ పర్సన్ లాస్ట్ 3-4 బర్త్స్ నుండి ఒక రిలేషన్లో ఉన్నారు. అంటే యాజ్ ఏ లైఫ్ పార్ట్నర్స్గా ఉన్నారు ఇద్దరు. అండ్ ఈ జన్మలో కూడా సేమ్ అలానే మళ్ళీ లైఫ్ షేర్ చేసుకోవడానికే మీరిద్దరూ కలవడం అనేది జరిగింది. అండ్ మీ మధ్య ఎంతమంది వచ్చినా కూడా ఆ రిలేషన్స్ అన్నీ కూడా అలానే కట్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ మీరు కలుస్తూనే ఉంటారు. ఓకే, ఇదే మీకు మీ మధ్య జరిగే ఈ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో ఈ సైకిల్ ఇప్పటితో కంప్లీట్ అయింది. ఇక ముందు మీరు హ్యాపీగా ఉంటారని చెప్తుంది ఇక్కడ universe. With Queen of Cups ఎనర్జీతో ఉంటారు మీరు. Nurturing, caring and pampering and ఒక abundant person and independent person మీరు. And Six of Swords, moving to calmer waters. అంటే ఏంజల్స్ మిమ్మల్ని ఇలా ప్రొటెక్ట్ చేసి ఈ ప్రాబ్లమ్స్ నుండి, ఈ కార్మిక్ పీపుల్ నుండి, టాక్సిక్ సైకిల్స్ నుండి మిమ్మల్ని దూరంగా తీసుకెళ్ళి అక్కడ హీలింగ్ ప్రాసెస్ చేయడానికి ఏంజల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారనమాట. And Four of Cups, మీకు ఇలాంటి ఆఫర్, గోల్డెన్ ఆఫర్ వచ్చినా కూడా మీరు కనీసం కళ్ళు తెరిచి చూడకుండా ఇలాంటి పోయిన కప్స్ కోసం బాధపడుతూ ఉన్నారు. అంటే మీకు ఒక గోల్డెన్ ఫ్యూచర్ అనేది ఉంది అని చెప్తుంది యూనివర్స్. మీకు తీసుకొచ్చి అలా ఇస్తుంది ఈ కప్ని. బట్ అయినా కూడా మీరు అది యాక్సెప్ట్ చేయకుండా మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టిన వాళ్ళ కోసం మీరు ఇంకా మెడిటేషన్ చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ యూనివర్స్ మీకు ఇచ్చే ఆఫర్ మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. సో మిమ్మల్ని ఒక సన్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ లైఫ్లో 2 క్యారెక్టర్స్ ఉన్నాయి, ఇక్కడ చూపించాను కదా మీకు. 2 పీపుల్ ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో. ఒక పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే, సపోజ్ వాళ్ళని అడిగామనుకోండి మీకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి అని, ఎలాంటి వాళ్ళన్నా పర్వాలేదు, జస్ట్ ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంటే చాలు, లేదా ఒక ఎంజాయబుల్ లైఫ్ ఉంటే చాలు అనేవాళ్ళు ఉంటారు. ఇంకొక పర్సన్ని అడిగితే ఆ పర్సన్ ఏమంటారంటే, నాకు ఒక మంచి లైఫ్ పార్ట్నర్ కావాలి అని అడుగుతారు. అంటే ఇప్పుడు ఇద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు మీరు? సో అలాంటి చాయిస్ వస్తుంది మీ పర్సన్కి ముందు. మీ పర్సన్కి అలాంటి ఇద్దరు పీపుల్ ఉన్నారు వాళ్ళ లైఫ్లో. ఓకే, ఒక పర్సన్ ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్, ఒక స్పిరిచువల్ పర్సన్, ఒక అబండెంట్ అండ్ ఇండిపెండెంట్ పర్సన్ ఒక పర్సన్. ఇంకొక పర్సన్ కో డిపెండెంట్ పర్సన్, కొన్ని ఎక్స్ట్రా రిలేషన్స్లో ఉన్న పర్సన్ అండ్ మైండ్ గేమ్స్ ఆడే పర్సన్, అలా ఉన్నారు ఇద్దరు different people, 2 different people ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో. బట్ ఇక్కడ మీ పర్సన్ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అని అంటే ఈ sun energy, queen of cups ఎనర్జీలో ఉన్న పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే, బట్ ఇప్పుడు తెలియదు మీ పర్సన్కి అసలు మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అని అంటే, వేరే పర్సన్తో ఫెడప్ అయిపోయి వాళ్ళు చేసిన చీటింగ్ అదంతా భరించలేక మీ వైపు వచ్చారు. బట్ ఇంకా వేరే థాట్స్ ఏమీ లేవు మీ పర్సన్ మైండ్లో. బట్ కొన్ని ఇయర్స్ తర్వాత మీ పర్సన్ కనిపిస్తుంది అనమాట. ఏమనంటే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం కరెక్ట్. ఓకే, ఇక్కడ కొన్ని ఏజ్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి, క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మీరు ఒక నర్చరింగ్ అండ్ కేరింగ్ పర్సన్. మీరు ఇచ్చినంత కేర్ మీ పర్సన్కి ఎవరు ఇవ్వలేదు ఇప్పటి వరకు. మీరు చూసుకున్నట్టుగా మీ పర్సన్ ఇంకెవరు చూసుకోలేకపోతున్నారు. ఇవన్నీ తలుచుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కొన్ని ఇయర్స్ తర్వాత.
విదిన్ 1 ఇయర్ మీరిద్దరు ఫ్యామిలీ రిలేషన్లోకి వచ్చేస్తారు. అంటే యాజ్ లైఫ్ పార్ట్నర్స్గా మీరు లైఫ్ని లీడ్ చేస్తారు హ్యాపీగా. ఓకే, సో మేబీ ఇప్పుడు నేను చెప్తున్నది కూడా ఎవరైతే కరెక్ట్ చాయిస్ చేసుకుంటారో వాళ్ళకే జరుగుతుంది. ఎవరైతే మళ్ళీ రాంగ్ చాయిసే చేసుకుంటారో వాళ్ళ వాళ్ళ లైఫ్కి ఇంకా హోప్స్ అనేవి ఉండవు. మళ్ళీ ఫెయిల్యూర్, మళ్ళీ వేరే పర్సన్, మళ్ళీ ఫెయిల్యూర్, మళ్ళీ వేరే పర్సన్, అలా అయిపోతుంది లైఫ్. కాబట్టి మీరు చాయిస్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ ఒక రిలేషన్ ఫెయిల్ అయి ఉన్నారు కాబట్టి సెకండ్ టైం అయినా మీరు కరెక్ట్ చాయిస్ చేసుకుంటే మీ లైఫ్ అనేది బాగుంటుంది. పాస్ట్ పర్సన్ రిటర్న్స్ అన్నప్పుడు పాస్ట్ పర్సన్ ఎలాంటి పర్సన్ అనేది కూడా చూసుకోవాలి. Okay, Knight of Pentacles, financial opportunity, financial stability రాబోతుంది మీకు. ఓకే, సో చూద్దాం ఇప్పుడు నెక్స్ట్ మీ లైఫ్ అసలు ఎలా ఉండబోతుంది, అంటే నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. Page of swords. Okay, spying జరుగుతుంది. మీరిద్దరూ కూడా ఒకరు అకౌంట్స్, సోషల్ మీడియా అకౌంట్స్ పైన ఇంకొకరు స్పయింగ్ చేసుకుంటున్నారు. న్యూ ఐడియాస్ కూడా ఉన్నాయి మీ ఇద్దరికి, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. మీరు హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. ఈ హీలింగ్ ఎనర్జీసే మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ చేసే అనడానికి ప్రూఫ్ అనమాట ఇది. Again the Emperor energy. So me person ఇక్కడ ఒక డిసిప్లిన్డ్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. No mind games, no manipulation. Okay, and the Fool. So near ఫ్యూచర్లో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు మీరు ఇద్దరూ కలిసి. రీయూనియన్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఒక న్యూ బిగినింగ్, న్యూ లైఫ్ అయితే చూడబోతున్నారు మీరు. Okay, the Fool card, new beginnings. And ఇదివరకు మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండేవి, బట్ ఇప్పుడు ఆ ట్రస్ట్ ఇష్యూస్ కూడా లేవు మీ ఇద్దరి మధ్య. చాలా ఓపెన్ మైండెడ్తో కమ్యూనికేషన్ అయితే చేసుకుంటారు ఇద్దరు. మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు. ఇక్కడ మనకి స్టార్టింగ్ కార్డే అదే వచ్చింది ఇక్కడ.
Ace of Swords. So ఈ కమ్యూనికేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీకు ఆ రోజు నుంచి మీ లైఫ్ ఒక ప్రాపర్ వేలో వెళ్తుందన్నమాట. మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ ఒక న్యూ బిగినింగ్, ఒక హ్యాపీ అండ్ హెల్దీ లైఫ్ అయితే చూస్తారు మీరు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుంది. ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళే తీసుకోండి అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. ఇది జనరల్ అండ్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజొనేట్ అవ్వవు, అన్ని పాయింట్స్ రెజొనేట్ అవ్వవు. ఓకే, సో మీరు కామెంట్ సెక్షన్లో 888 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ Gem stones, crystals, rudraksha లు, వాస్తు pyramids ఇలాంటి ప్రోడక్ట్స్ ఏమన్నా కావాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.